విద్యార్థుల జీవితాలతో చెలగాటం వద్దు. సెయింట్ మార్టిన్ ఇంజనీరింగ్ కళాశాల యాజమాన్యానికి విద్యార్థి సంఘాల హెచ్చరిక. ఒక్కో విద్యార్థి నుండి 1,00,000 రూపాయల వసూలు, సీట్లు లేవు మీ అడ్వాన్స్ మీరు తీసుకెళ్లండి అంటున్న యాజమాన్యం. మాకు న్యాయం చేయాలి అంటూ విద్యార్థుల తల్లిదండ్రుల డిమాండ్. ఇంజనీరింగ్లో సీట్లు ఇస్తామని చెప్పి ఒక్కో విద్యార్థి దగ్గర 1,00,000 రూపాయల చొప్పున వసూలు చేసి తీరా విద్యా సంవత్సరం ప్రారంభమయ్యాక సీట్లు లేవని, మీ ఫీజులు మీరు తీసుకువెళ్ళండి అని విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతున్న సెయింట్ మార్టిన్ ఇంజనీరింగ్ కళాశాల యాజమాన్యం విద్యార్థులకు న్యాయం చేయాలని విద్యార్థి సంఘ నాయకులు, విద్యార్థుల తల్లిదండ్రులు డిమాండ్ చేస్తున్నారు. ఒక్కో విద్యార్థి దగ్గర 1,00,000 రూపాయల చొప్పున అడ్వాన్సులు వసూలు చేశారని, ఇలా సుమారు 600 మంది విద్యార్థుల నుండి డబ్బులు వసూలు చేసి ఇప్పుడు సీట్లు లేవు, మీ డబ్బులు మీరు తీసుకెళ్లండి అని చెప్పడంతో విద్యార్థుల భవిష్యత్తు అగమ్యగోచరంగా తయారైందని విద్యార్థుల తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఇప్పుడు 4 మంత్స్ అయిందండి మేము కట్టి. ఇప్పుడు మరి ఇప్పుడు లేదంటే ఎలా చెప్పాలి?
మీరు ఎక్కడ? అవును, అంటే వేరే కాడ ఎక్కడన్నా ట్రై చేసుకోమండి.
ఇప్పుడు మళ్ళీ బయట సీట్లు కూడా అడిగామా, అడిగితే
ఎక్కడ ట్రై చేయలేదు అసలు. మేలో కట్టిన డబ్బులు సీట్ ఇస్తాం, అదే సీట్ అనౌన్స్మెంట్ చేసిర్రు. అయితే ఇప్పుడు నైట్ ఫోన్ చేసి ఏమంటున్నారంటే, మీకు ఇప్పుడు సీటు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి స్టేట్ గవర్నమెంట్ నుంచి వచ్చింది, ఇదేంది జేఎన్టీ నుంచి
దగ్గరకు చెప్పండి.
జేఎన్టీ నుంచి అక్కడి నుంచి వచ్చింది కానీ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రాలేదు మీకు, సీటు క్యాన్సిల్ అయిపోయింది, డబ్బులు ఇచ్చేస్తాను తీసుకొచ్చి స్లిప్ తీసుకొని
వచ్చింది అని చెప్తున్నారు.
పేమెంట్ అంటే డబ్బులు తీసుకున్నారా వాళ్ళు ఫస్ట్? ఎంత ఎంత కట్టారు?
1 lakh 1 lakh ఇప్పుడు 4 మంత్స్ అయిందండి మేము కట్టి.
1 lakh.
ఇప్పుడు మరి ఇప్పుడు లేదంటే ఎలా చెప్పాలి?
మీరు ఎక్కడ? అవును, అంటే వేరే కాడ ఎక్కడన్నా ట్రై చేసుకోమండి.
ఇప్పుడు మళ్ళీ బయట సీట్లు కూడా అడిగామా, అడిగితే
ఎక్కడ ట్రై చేయలేదు అసలు.
అందరికీ నమస్కారం. నా పేరు Srinath, ABVP state joint secretary. గత కొన్ని రోజులుగా ఇంజనీరింగ్ సీట్లలో అవకతవకలు చూసిన విషయమే మనము 600 పైగా సీట్లని సెయింట్ మార్టిన్స్ ఒకటేసారి డబ్బులు కట్టాలి అని చెప్పి పేరెంట్స్ దగ్గరికి నుంచి డబ్బులు తీసుకొని పేరెంట్స్ని స్టూడెంట్స్ని మోసం చేసి ఇప్పుడు వాళ్ళ జీవితాలను రోడ్డు మీదకి తీసుకొచ్చి అడ్మిషన్స్ లేవు, మీ సర్టిఫికేట్స్ మీ డబ్బులు తీసుకొని వెళ్ళిపోండి అని చెప్పి చెప్పడం జరుగుతుంది. కావున వాళ్ళ భవిష్యత్తుకి ఒక దారి చూపించి ఏదైతే సెయింట్ మార్టిన్స్ డైరెక్టర్ చంద్రశేఖర్ వెంటనే వచ్చి వాళ్ళకి సమాధానం చెప్పి విద్యార్థుల జీవితాలతో ఆడుకోవద్దని చెప్పి ఏబీవీపీ హెచ్చరిస్తుంది. లేని ఎడల ఏబీవీపీ ఏ ప్రోగ్రామ్
ఎట్లా అయిపోయినాయి సార్?
కదా అడగనీకు ఇగో పేరెంట్స్ అందరు లోపల ఉన్నారు, వాళ్ళ గురించి ఉంటే వాళ్ళ సైలెంట్
This is not correct sir. ఇది వీళ్ళు
అంటే తగ్గించింది కదా గవర్నమెంట్, కొన్ని సీట్లు తగ్గించింది కదా.
కూర్చుంటారు. గవర్నమెంట్ సీట్లు ఎందుకు తగ్గిస్తుందా?
గవర్నమెంట్ సీట్లు తగ్గించారు సార్.
నా గవర్నమెంట్ సీట్లు ఇచ్చే గవర్నమెంట్లో నీకు 50 అని 100 అని నువ్వు సీట్లు ఇచ్చిన తర్వాత అడ్మిషన్ తీసుకోవాలి కదా, నువ్వు ముందెందుకు అడ్మిషన్ తీసుకున్నావు?
ఈ గవర్నమెంట్ అడ్మిషన్ తీసుకున్నావు,
ఇప్పుడు గవర్నమెంట్ మీద తప్పేస్తున్నావు. గవర్నమెంట్ లంగతనం చేసిందో గవర్నమెంట్ దొంగతనం చేసిందో నీకు అవసరం లేదు. నువ్వేం చేసినావు? నువ్వు అడ్మిషన్ ఎందుకు తీసుకున్నావు? నీకేం అవసరం? నీకు రూల్ రాకముందు నువ్వు అడ్మిషన్ ఎందుకు తీసుకున్నావు?
నువ్వు అడ్మిషన్ తీసుకున్నావు, ఫీజులు కూడా కట్టించుకున్నావు కదా, కట్టుకొని.
బీట్ కేటగిరీ లక్షల లక్షల ఫీజులు కట్టుకొని ఇప్పుడు నువ్వు ఎందుకు చేస్తున్నావు పిల్లల జీవితాలు ఆగమని?
వచ్చి క్వశ్చన్ సమాధానం చెప్పమంటే చెప్పనీకి రైతులు.
మేనేజ్మెంట్ వచ్చి సమాధానం చెప్పాలి సార్ ఇక్కడ
మేనేజ్మెంట్ వచ్చి సమాధానం ఎందుకు చెప్తలేదు?
రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా ఈ విషయంలో స్పందించి విద్యార్థుల వద్ద నుండి అడ్వాన్సులు వసూళ్లు చేసిన కళాశాలలపై చర్యలు చేపట్టి విద్యార్థులకు తగిన న్యాయం చేయాలని వారు కోరుతున్నారు.
మేనేజ్మెంట్ వచ్చి.
Thank you for watching. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోల కోసం Naa Tv ఇది మన టీవీ ఎంటర్టైన్మెంట్ అండ్ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.